ॐ नमो भगवते वासुदेवाय। धन्वन्तरे अमृतकलशहस्ताय सर्वामय विनाशाय त्रैलोकनाथाय श्रीमहाविष्णवे नमः।
ఒకసారి చూడండి. స్కిన్ గ్లో అయితే కనిపించింది. మీకేమనిపించింది?
అదే కొంచెం బ్లాక్నెస్ ఏమో తగ్గిందేమో
తగ్గింది. ఎందుకంటే ఇవన్నీ అంతకుముందు ఎక్కువ ఉండేవి బాగా. నేను రేపు స్టార్ట్ చేస్తాను. ఇంకో
ఇది లాస్ట్ 3-4 డేస్ అయితే లిటరల్లీ టార్చర్ టార్చర్.
మానేసా. ఏమనిపిస్తుంది మీకు?
ఇప్పుడు ఇది ఉంది కదా రెడ్డిష్నెస్, సో ఇది ఆల్మోస్ట్ ఇంత ప్లేస్ అండ్ ఇది ఇక్కడ వరకు కంప్లీట్గా అసలు ఆ రెడ్డిష్నెస్ అది వచ్చి నాకు
ఓకే. ఓకే. అది వచ్చినప్పుడు ఫీలింగ్ ఏముంటుంది మీకు?
లూక్ వామ్ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ కూడా అసలు హారిబుల్ అనమాట. నేను బేర్ చేయలేకపోయాను.
ఓహో, జస్ట్ పడంగానే. ఓకే.
కొంచెం తేడా వస్తుంది అంటే ఆ రకమైన
వదిలేసాను, కిందకు వదిలేసాను ప్యాంట్లు, మళ్ళీ ప్రెజర్ పెరుగుద్ది వాటి మీద. కానీ అప్పటికి ఇప్పటికి నాకు కొంత ఇంప్లిమెంటేషన్ అయితే కనిపించిందండి.
అంటే ఉందేమోలేండి లాస్ట్ 3 డేస్ ఎఫెక్ట్ లేకపోతే నేను ఉందని అనుకుంటాను. బట్ ఈ లాస్ట్ 3 డేస్ ఎఫెక్ట్గా ఏమైందంటే అదంతా నాకు యాక్చువల్లీ చెప్పాలంటే ఇక్కడ వెయిట్ పగిలినట్టు ఎలా ఉంది కదా, ఇది కొంత హీల్ అయింది.
ఇది ఎలా ఉంది? అవునండి. ఓకే.
ఆల్మోస్ట్ 1 మంత్ లేదు, మళ్ళీ వచ్చింది.
మళ్ళీ వచ్చిందా? 1 మంత్ లేదు, Medicine వాడినంతకాలం లేదు.
1 month 1 మంత్ ఆల్మోస్ట్.
అది ఇప్పుడు నా ఇంటెన్షన్ అదే. మీరు ఇంకొక కొన్ని కొన్ని బాటిల్స్ కంటిన్యూ చేయండి.
అది ఎలా హీల్ అయిందో
ఈలోపు నేను Medicine ప్రిపేర్ చేస్తాను.
ఓకే
నాకు టైం దొరకట్లేదు, మెయిన్ ప్రాబ్లం అది వచ్చింది. ఏమైందంటే 100 పిడకలు కావాలి దానికి.
ఓకే.
సో అవి దొరకట్లా, మెయిన్ ప్రాబ్లం అది. వర్షాలు పడినాయి అంటే ఆవిడ చేసింది పాపం ఆల్రెడీ. కానీ ఏమైపోయిందంటే ఆ పిడకలు ఎండబెట్టే టైంకి వర్షం పడటం, తడిచిపోవటం అయ్యి మళ్ళీ ఎండబెట్టిందంటే ఇప్పుడు అది వస్తే పుట్ట పెట్టేస్తాను, ముందు రెడీగానే హారబుల్గా ఉంటుంది. ఓకే. అంతకుముందు ఎలా ఉండేది?
చన్నీళ్ళు పర్వాలేదు.
ఓకే. వేడి నీళ్ళు మాత్రం మీకు కొంచెం ఇబ్బంది, అదే కొంచెం లైట్ వెయిట్ అయినా సరే, లైట్ వెయిట్ అయినా.
అంటే అంతకుముందు అదే చెప్తాను, 4 years before ఈ ప్రాబ్లమ్ స్టార్ట్ అయినప్పుడు ఎలా అయితే ఉంది నాకు, అంటే యోగాలో ఇదంతా పెట్టి స్టీమ్ పెట్టి చేస్తారు కదా, అది లోపల ఏదో ఫ్లెష్ లాగా ఉండిపోయింది అని చెప్పేసి అన్నారు.
అంతకుముందు ఎలా ఉండేది? ఓకే. ఓకే.
సో అప్పుడు వాళ్ళు కొంచెం వేడి తగిలినా సరే ఆ బీభత్సం మంట అనిపిస్తారు. సో ఆ కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అన్నమాట.
ఓకే, చూద్దామండి. మీరైతే మళ్ళీ ఇంకోసారి ఇంకో 2, 3, 3, 3, 4 బాటిల్స్ ఆర్డర్ పెట్టేసేయండి.
సరే,
అది కంటిన్యూ చేయండి. ఎందుకంటే ఇంప్రూవ్మెంట్ అంతకుముందు గ్రీనిష్ ఉండేవి మొత్తం కూడా, ఆ గ్రీనిష్ చాలా వరకు తగ్గింది.
అంటే నేనేంటంటే కంప్లీట్గా తగ్గితేనే కానీ నాకు చెప్పలేనట్టు ఆ స్టేట్ ఆఫ్ మైండ్లో చేయడం వల్ల నాకు
అదే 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 నేను లేలే, అంటే ఒకటేసారి మనం కట్ చేయలేం కదా, స్లోగా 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 కట్ చేద్దాం.
మా వైఫ్ అయితే షీస్ సేయింగ్
అమ్మాయి ఆవిడ అబ్జర్వ్ వాళ్ళకి తెలుస్తుంది మనకంటే కూడా.
తనైతే కొంచెం లేదు, ఇంతకు ముందు కంటే కూడా కొంచెం
ఏమంటుంది ఆవిడ? అదే అంతకుముందు బ్లాకిష్ ఉండేది అంతా. రెండోది పైన స్కిన్ ఎలా ఉండేది, లైట్ చారలాగా ఉండేది. ఇప్పుడు చాలా ఇంప్లిమెంటేషన్ వచ్చింది. మీరు ఇది కంటిన్యూ చేయండి, అదే ముందు కంటిన్యూ చేసేసేయండి. నేను మళ్ళీ ఇంప్లిమెంటేషన్ ఇస్తాను దానికి. ఇప్పుడు ఆయుర్వేదిక్ ఇద్దాం దానికి.
ఇంకేం వేరే medicine.
ఇంకో ప్రస్తుతానికి ఏమొద్దు, ఒకవేళ ఆయన ఏమైనా ఇస్తారంటే తీసుకోండి, అది ప్రస్తుతానికి మనం చేసిన Medicine తీసుకోండి.